జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. వటంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చెదన్ నీ కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనెంత వాడందయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిల్చితే తొల్లి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంచూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యవ్వానుజుంబంటు గావించి యవ్వాలి నింజంపి కాకుత్స తిలకుందయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణిం చంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంచూచి ఆనందము పొంగయాయుంగరం తెచ్చి ఆరత్నమున్ తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషునించేసి సుగ్రీవును అంగదున్ జాంబవంతాది నీలాదులుం గూడియా సేతువున్ దాటి వానరుల్ మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్నియుగ్రుండుడై కోటి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నిన్వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛ నొందింపగానప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరాడి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగానంత లోకంబులానందమయ్యుండనవ్వేళనన్న విభీషణం వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవికిన్ తెచ్చి శ్రీరాముకున్నిచ్చి నయ్యోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీ కన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించినన్ రామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ పాయునే భయములున్ తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ కల్గునే వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో వీరయో శూర నీవే సమస్తంబు నీవే ఫలంబుగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరము వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమయ్యెప్పుడున్ తప్పకంతలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి why రామనామాంకిత ధ్యాని why Brahma why తేజంబునన్ రౌద్రిని జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార హీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వారంబులన్ జుట్టి నేలంబరన్ గొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమ ఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూచి రారనా ముద్దు నరసింహయంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.
ఓం లంకిణీ భంజనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం సింహికా ప్రాణభంజనాయ నమః. ఓం గంధమానశైలస్థాయ నమః. ఓం అలంకాపుర వినాశకాయ నమః. ఓం సుగ్రీవ సుచితాయ నమః. ఆపో విశ్వద పరిబాంధు సర్వదస్యాన్ దిశ్యాన్ దిశ్యాన్ ది. శ్రీ అభయాంజనేయ స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్ష విరావః భక్త్యా దీపం ప్రయశ్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే.
మా దీపారాధన వద్దమ్మా.
ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిం రాధ్య మహారాధ్యమాధిపత్యం సంతతః శ్రీరస్తు. స్వామివారి పైన సంతతః శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యః శ్రీరస్తు నిత్యః సన్మంగళాని భవంతు. ఆనందకర్పూర దివ్యమంగళ మహనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సమ్రాజం చ విరాజం చాభి శ్రీర్యాజనో గృహే లక్ష్మీరాశస్రయామకేతయా మాసకం సృజయామసి. నీళ్లు వేయండమ్మా, అలా తీసేయండి. కర్పూర దివ్యమంగళ మహనీరాజనం దర్శయామి. నమస్కరోమి.
ఇలా ఇచ్చేయండి అమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ అందరూ కూడా హారతి కన్నులు కట్టుకోండి. జై బోలో రామభక్త హనుమాన్ కి జై, బోలో రామభక్త హనుమాన్ కి జై, బోలో రామభక్త హనుమాన్ కి. ఆంజనేయ వరద గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మా పుష్పాలు అక్షతలు చేత్తో పట్టు.
హలో భక్త మహాశయులరా, మన కోటకదిండి గ్రామంలోని భోగేశ్వరపురం వంతెన దగ్గర భక్తులందరూ కూడా విచ్చేసి ఈ అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని శ్రీ అభయాంజనేయ స్వామి వారిని దర్శించుకుని స్వామివారి కృపా కటాక్షాలకు ప్రతి ఒక్కరు కూడా.
భక్తులకు భక్త మహాశయులకు మనవి. మన Kalidhindi గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానమునందు చక్కగా ఈరోజు హనుమత్ జయంతి సందర్భముగా స్వామివారికి భక్తులందరూ కలిసి చక్కగా అనేక పంచామృతాలతోనూ పళ్ళరసాలతోనూ స్వామివారికి మన్యసూక్త సహితముగా అభిషేక కార్యక్రమము, అలాగే విశేషముగా నాగవల్లి దళములతో చక్కగా పూజా కార్యక్రమం మొత్తం కూడా నిర్వహించుకొని అనంతరం ఉదయం పది గంటల నుండి స్వామివారి యొక్క ఆలయ సన్నిధి నందు అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుపబడుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలన్నీ కూడా చక్కగా తీసుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని చక్కగా ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగే భక్తులందరూ కూడా ఈ యొక్క ఆలయానికి చక్కగా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అలాగే కోరికలను చక్కగా నెరవేర్చుకుంటూ ఉన్నారు. అనేక మంది భక్తులందరూ కూడా చక్కగా ఇంకా విశేషంగా ఆలయానికి వచ్చి స్వామివారి జయంతి కార్యక్రమంలో పాల్గొని అనంతరం సాయంత్రం నాలుగు గంటల నుండి బైక్ ర్యాలీ కార్యక్రమం జరుపబడుతున్నది. కనుక భక్తులందరూ కూడా చక్కగా ఈ యొక్క ర్యాలీ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా ఈ యొక్క అభయాంజనేయ స్వామి వారి భక్త బృందం వారిచే ప్రార్థిస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో రామభక్త హనుమాన్ కి.
భజనకు రావా బంగారు రారా. ఏయి పడగల పైన కోటి అడుగు నేల చెక్క.
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, శీలవతి సీత కథ వినుడు ఓయమ్మ.
అమ్మా బయలుదేరినాదే అమ్మలార తల్లి బయలుదేరినాదే
అమ్మ బయలుదేరినారే అమ్మ.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలక.